శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. నలదమయంతుల చరిత్రలో దమయంతీదేవి ఆ ఏనుగుల బారి నుండి రక్షింపబడి చేది దేశానికి వెళ్తుంది. అక్కడందరూ ఆకతాయిలు ఆ మీద రాళ్ళు విసురుతూ ఉంటే అది గమనించిన మహారాణి ఆమెను తీసుకురమ్మని చెలికత్తెలను పురమాయించింది. అప్పుడు ఆ చెలికత్తెలు దమయంతీదేవిని తీసుకుని అంతఃపురానికి వస్తారు. ఆమెను చూడగానే ఏదో అనుబంధం ఉన్నట్లుగా మహారాణి కలిగి ఆమెని తన అంతఃపురంలో దాసిగా ఉండమని ఆమె పురమాయిస్తుంది. అప్పుడు దమయంతీదేవి అంటుంది, నేను సైరంధ్రి వృత్తిలో ఉంటాను, నేను రాత్రి మిగిలిన ఆహార పదార్థాలు నేను తినను, నేను కటిక నేల మీద నిద్రపోతాను, నా చేత పరపురుషుడి చేత పరపురుషుడికి సేవ చేసే పనులు చెప్పకూడదు అని ఆమె చెబుతుంది. దానికన్నిటికీ అంగీకరించిన మహారాణి, సరే అమ్మా, నువ్వు నా కూతురుతో సమానము, అందువల్ల నువ్వు ఇష్టం వచ్చినట్లు నువ్వు ఇక్కడ ఉండవచ్చు అని చెప్పని ఆమె దమయంతీదేవికి ఆశ్రయం కల్పిస్తుంది. అప్పటి నుంచి దమయంతీదేవి ఆ చేది దేశంలో ఆ సుబాహుడు అనే మహారాజు పరిపాలిస్తుంటారు. ఆ అంతఃపురంలో ఆమె సైరంధ్రి వృత్తిలో ఉంటూ ఉంటుంది. అంటే ఎలాగైతే పాండవులు అజ్ఞాతవాసంలో ఆ విరాటుని కొలువులో మత్స్యదేశాన ద్రౌపదీదేవి సైరంధ్రి వృత్తిలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఆమెకు ఇక్కడ దమయంతీదేవి కూడా సైరంధ్రి వృత్తిలో ఉంటుంది. సైరంధ్రి అంటే ఆ మహా మహారాణికి రాజకుమార్తెకి అంగరాగాలు అలమటము, పూలు మాలలు తయారు చేయటము, వారిని అలంకరించటము ఇత్యాది కార్యక్రమాలన్నీ సైరంధ్రి వృత్తిలో భాగం అన్నమాట. అందువల్ల ఆ విధంగా దమయంతీదేవి ఆ చేది దేశంలో నివసించసాగింది. అర్ధరాత్రి అడవిలో దమయంతి దేవిని వదిలిపెట్టిపోయిన నలుడు పోతూ ఉంటే మార్గమధ్యంలో ఒక అడవిలో దానావలం అంటే అడవి తగలబడుతుంటుంది. ఆ మంటలో నుంచి ఎవరో ఆర్తనాదం వినిపించింది, రక్షించండి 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 అని. ఎవరా అని నలమహారాజు ఆయన ఆ మంటల్లో దూకితే ఆ మంటల్లో చిక్కుకుని ఉన్న ఒక సర్పాన్ని చూశాడు. ఆయన నాగకుమారుడు. ఆయన అన్నాడు, నేను నాగకుమారుణ్ణి, ఈ మంటల్లో చిక్కున్నాను, నన్ను నీవు తీసుకువెళ్ళి ఏదైనా నది ఒడ్డున విడిచిపెట్టమని చెప్పి అంటాడు. అప్పుడు నలమహారాజు ఆ సర్పాన్ని తీసుకుని నది దగ్గరికి వెళ్తాడు. నది కింద నది దగ్గర నది దగ్గర పెట్టబోతే నాగకుమారుడు ఆగండి, మీరు పది అడుగులు వేసి కింద పెట్టమంటాడు. అప్పుడు నలమహారాజు పది అడుగులు వేసి కింద పెట్టేసరికి ఆ సర్పం నలమహారాజును కాటేసింది. ఆ విషంతో నలమహారాజు కురూపుడైపోతాడు. ఎవరో కనుక్కునే పరిస్థితిలో లేడు. పొట్టి చేతులు, వికారమైన ముఖము, అందవిహీనుడిగా అయిపోతారు, ఎవరూ కనుక్కోలేరు. అప్పుడు నలమహారాజు అంటారు, సర్పానికి పాలు పోస్తే ఏ విధంగా కాటేసద్దో మీ గుణం మీరు చూపించారు, నిన్ను మంటలో నుంచి నీ ప్రాణాన్ని రక్షిస్తే నువ్వు ఇదే నాకు చేసే అపకారం అని చెప్పానంటే, అప్పుడు ఆ నాగకుమార్ అంటాడు, నేను కశ్యప ప్రజాపతి కద్రువ కుమారుణ్ణి, నేను కర్కోటకుడు నాగకుమారుణ్ణి, నేను నీకు మేలే చేశాను. ఎందుకంటే నీ రూపంలో నువ్వు ఎక్కడికైనా పోతే నీకై నువ్వు పని అడగలేవు, అహం దెబ్బతింటుంది, ఎవరు నీకు పని ఇవ్వరు, నువ్వు చక్రవర్తివి కాబట్టి. కానీ మళ్ళీ మంచి రోజులు వచ్చేదాకా నువ్వు బ్రతకాలంటే ఆహారం సంపాదించుకొని తినాలిగా, అందువల్ల నేను నీకు కాటేశాను. ఇప్పుడు నా విష ప్రభావం చేత నీ రూపం మారిపోయిందే కానీ నీ ప్రాణ ప్రాణానికి ఎటువంటి హాని లేదు. నీవు అయోధ్య నగరంలో ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళు, నీకు నీకు అశ్వశాస్త్రం తెలుసు కాబట్టి అశ్వహృదయం అనే విద్య, అశ్వహృదయం అనే విద్యతో నువ్వు అక్కడ గుర్రాలను వచ్చేసి అక్కడ సేవ చేస్తూ, రాజుకు సేవ చేస్తూ, రథాన్ని తోలుతూ ఆయనకి నువ్వు సేవించు. అక్కడికి వెళ్ళి బాహుకుడు అనే పేరుతో నువ్వు అయోధ్యలో ఋతుపర్ణుని ఆశ్రయం పొందమని చెప్పని కర్కోటకుడు చెప్తాడు. మళ్ళీ నీకు మంచి రోజులు వచ్చినప్పుడు నన్ను స్మరించు, ఒక దివ్యమైన వస్త్రం వస్తుంది, ఆ వస్త్రం కప్పుకుంటే మరలా నీ రూపం నీకు వస్తుందని చెప్పి కర్కోటకుడు అంతర్ధానం అవుతాడు.
అప్పుడు నలుడు బాహుకుడు అని రూపం పేరుతో ఆయన అయోధ్య నగరానికి వెళ్ళి ఋతుపర్ణుడిని ఆశ్రయించి, నాకు అశ్వహృదయం తెలుసు, గుర్రాలని చాలా వేగంగా నేను వచ్చేసి తోలగలను అని చెప్పంటే, అప్పుడు నేను వంటలు కూడా అద్భుతంగా చేస్తానని చెప్పని ఆయన చెప్తారు. ఆ విధంగా నలమహారాజు బాహుకుడు అనే పేరు మీద అయోధ్యలో ఋతుపర్ణుడికి ఆయన వంటలు చేసి పెడుతూ, ఆయన రథం తోలుతూ అక్కడ ఆయన ఉండసాగాడు. ఈ విధంగా జరిగే కాలంలో ఒకనాడు విదర్భ దేశంలో భీముడు బ్రాహ్మణులందరినీ పిలిచి, మీరందరూ మన దేశంలో అన్ని రాజ్యాలకు వెళ్ళండి, ఎక్కడైనా నాకు అల్లుడు నా కూతురు అవుపడితే తీసుకురమ్మని చెప్పని ఆయన పురమాయిస్తాడు. అప్పుడు సుదేవుడు అనే ఒక బ్రాహ్మణుడు చేది దేశానికి వస్తారు. ఆ చేది దేశంలో ఆయన అంతఃపురంలో ఉన్న ఆ సైరంధ్రి దమయంతి దేవిని చూడగానే ఆయన కనుక్కుంటాడు. అమ్మా నువ్వు దమయంతివి కదా అమ్మా అని చెప్పి అంటాడు. ఎలా కనుక్కున్నారని చెప్పంటే, ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు కాబట్టి తెలుసమ్మా, ఆమె పుట్టినప్పటి నుంచి ఆమెకి బొట్టు సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు, ఆమెకి సూర్య సూర్యోదయం సూర్యుడు మాదిరి దగదగ మెరిసే ఒక బొట్టు సహజంగానే ఆమెకి అక్కడ నుదుట ప్రకాశిస్తూ ఉంటుంది, దాని మీద ఈమె కుంకుమ పెట్టింది. సరే అని చెప్పని చేది మహారాజు భార్య దమయంతిని పురమాయిస్తుంది, నువ్వు పోయేసి ఆ మొహం కడుక్కోరమ్మంటది. మొహం కడుక్కొని వస్తే సహజసిద్ధంగా ఆ బొట్టు ఆ మహారాణికి కూడా అవుపడింది. అప్పుడు చెప్తాడు, మహారాణి ఈమె విదర్భ దేశపు రాజు భీముడు కూతురు దమయంతి దేవి, వాళ్ళ భర్త జూదంలో అంతా పోగొట్టుకుని అడవుల పాలైపోతే ఈమె మిమ్మల్ని ఆశ్రయించిందంటే, అప్పుడు ఆ చేది దేశపు మహారాణి అంటుంది, అందుకేనమ్మా నిన్ను చూడంగా నాకేదో రక్త సంబంధం కలిగింది, నువ్వు మీ అమ్మ నేను వచ్చేసి దశార్ణ మహారాజు కుమార్తెలము, మేమిద్దరం అక్క చెల్లెళ్ళము, నేను నీకు పిన్నిని కావాలా అని చెప్పనని. అప్పుడు దమయంతి దేవిని సుదేవుడికి అప్పచెప్తే సుదేవుడు అనే బ్రాహ్మణుడు ఆమెను తీసుకొని విదర్భకు వస్తారు. అప్పటి నుంచి దమయంతి దేవి తమ కుమారుడు ఇంద్రసేనుడు, కుమార్తె ఇంద్రసేనుతో కలిసి ఆమె తన తండ్రి ఇంట్లో ఉండసాగింది. కానీ ఒకనాడు దమయంతి దేవి భర్తతో భర్త దిగులు కలిగింది, భర్త ఆలోచన కలిగింది, ఎక్కడున్నాడు నా భర్త అని చెప్పని వాళ్ళ నాన్నను పిలిచి, నాన్న నన్ను నా బిడ్డల్ని నువ్వు ఆశ్ర నా చూస్తే లాభం లేదు, నా సంసారాన్ని నిలబెట్టు, నా భర్త ఎక్కడున్నాడో మీరు వెతికి పెట్టండి అని చెప్పంటే అప్పుడు బ్రాహ్మణులందరినీ పిలుస్తారు. అప్పుడు ఈ దమయంతిదేవి చెప్పద్ది బ్రాహ్మణులకి, మీరు అన్ని దేశాలు తిరగండి, చాటింపు వేయండి, అర్ధరాత్రి అరణ్యంలో భార్యను వదిలిపెట్టి పారిపోయినోడు ఎవరైనా మీ దేశంలో ఉన్నాడా అని చెప్పని అడగండి. ఈ మాట కానీ నలుడు కానీ వింటే ఆయనకి అహం దెబ్బతింటది, వెంటనే బయటపడతాడు.
ఎవరైతే ఎదురు సమాధానం చెప్తారో అతను ఎవరో కనుక్కోండి రండి, మనమే పోదాం అని చెప్పి అంటది. సరే అని చెప్పిన అందరూ పోతారు. అయోధ్య నగరంలో ఈ బ్రాహ్మణుడు, విదర్భ దేశ బ్రాహ్మణుడు ఆయన చాటింపు వేస్తూ అర్ధరాత్రి అమావాస్య చీకట్లో కట్టుకున్న ఇల్లాల్ని వదిలిపెట్టి పారిపోయిన వాడు మీ దే మీ దేశంలో ఉన్నాడా ఎవరన్నా అని చెప్పంటే అందరూ ముక్కున వేలేసుకుంటారు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారా సమాజంలో అని చెప్పని అక్కడ బాహుకుడి రూపంలో ఉన్న నలమహారాజు విని ఆయన వెంటనే చెప్తారు. ఆయన పలకతాడు, ఏ స్థితిలో ఆయన భార్యను వదిలిపెట్టి పోవాల్సి వచ్చిందో అని చెప్పని అంటాడు. ఆ విషయం తెలియగానే వెంటనే బ్రాహ్మణుడు విదర్భ అనే దేశానికి వచ్చి దమయంతి దేవి చెప్తాడు, అమ్మ అయోధ్యలో ఎవరో ఒకడు ఆ సమాధానం చెప్పారంటే బాహుకుడంట ఋతుపర్ణ మహారాజుకి వంటలు చేసి పెడతాడంట, రథాలు తోలుతాడంట అని చెప్పంటే అప్పుడు దమయంతి దేవి ఆమె సరే మనము బాహుకుడిని ఇక్కడికే రప్పిద్దాం అని చెప్పని ఆమె అంటది. ఆ విధంగా వచ్చేసి బాహుకుడు ఆయన రావడానికి ఆమె ఒక ఉపాయం తట్టద్ది. ఋతుపర్ణ మహారాజుకి దమయంతి దేవిని వివాహం చేసుకొని సంకల్పిస్తాడు. కానీ ఆమె నలమహారాజును ప్రేమించి వివాహం చేసుకుంది కాబట్టి ఆయన మిన్నకుండిపోయాడు. ఇప్పుడు వచ్చేసి ఆమె ద్వితీయ స్వయంవరం అని చెప్పి ప్రకటించి ఆహ్వాన పత్రిక అయోధ్య మహారాజు ఋతుపర్ణుడికి పంపిస్తారు. చీకటి పడిన తర్వాత ఏమని చెప్పంటారు. ఆ బ్రాహ్మణుడు అయోధ్యకు వెళ్ళి చీకటి పడి బాగా పొద్దుపోయిన తర్వాత ఆహ్వాన పత్రిక ఇచ్చాడనమాట. ఎవరికి? ఋతుపర్ణుడికి. వెంటనే ఋతుపర్ణుడు ఆహ్వానం చూసి ఇక్కడి నుంచి అయోధ్య నుంచి విదర్భ వంద యోజనాల దూరం, వంద యోజనాల దూరము ఒక రాత్రిలో వచ్చేసి ప్రయా రథం తోలేవాడెవడు మన దగ్గర లేరు అని చెప్పి అంటాడు. బాహుకుడుండి నేను తోలుతానని చెప్పి అంటాడు. నాకు అశ్వహృదయం విద్య తెలుసు, నేను తోలుతానంటాడు. అప్పుడు బాహుకుడు రథం తోలుకొని ఆయన తెల్లారేసరికి ఆయన విదర్భకు ప్రయాణం అయ్యేటట్లుగా రథాన్ని తోలుతూ ఉన్నాడు. అంత స్పీడ్గా తోలుతున్నాడు అనమాట. అప్పుడు ఋతుపర్ణుడు అంటాడు, ఇదో ఇప్పుడు నువ్వు దాటిపోయిన చెట్టు ఆకులు పూలు అన్నీ కలిపి ఒక లెక్క చెప్తాడు, ఇన్ని అని చెప్పని. ఆయనకి అక్షహృదయం తెలుసు. వెంటనే గుర్రాన్ని రథాన్ని వెనక్కి రప్పించి లెక్కేస్తే కరెక్ట్గా ఉండే ఆకులు పండ్లు అవి పూలు అవన్నీ. అప్పుడు బాహుకుడు ఆయన అశ్వహృదయాన్ని ఋతుపర్ణుడికి ఉపదేశిస్తాడు. ఋతుపర్ణుడు బాహుకుడికి అక్షహృదయాన్ని ఉపదేశిస్తాడు. అక్షహృదయం వచ్చేసి నేర్చుకున్న తర్వాత ఇక చెడు ఏమీ ఒంట్లో ఉండేదానికి లేదు. వెంటనే వచ్చేసి ఆయన ఒంట్లో నుంచి ఈ కర్కోటకుడు విష ప్రభావం చేత ప్రవేశించి ఉన్న కలిపురుషుడు నలమహారాజుని విడిచిపెట్టేస్తాడు.
అప్పుడు ఈయన అయోధ్య నగరంకి నుంచి తెల్లవారిసరికి విదర్భకు వెళ్తారు. విదర్భకు వెళ్తే అక్కడ ఋతుపర్ణ మహారాజు అక్కడ ఏర్పాట్లు చూస్తే ఎవరు కూడా అక్కడ స్వయంవరం ఏర్పాట్లు ఏమీ లేవు. ఈయన కూడా మిన్నకుండిపోతాడు. ఆయనకి ఇచ్చిన విడిది గృహంలో ఉంటాడు. బాహుకుడు ఆయనకు వంట చేసి పెడుతూ ఉంటాడు. గుర్రాలను వచ్చేసి మేతేసి ఆయన పడుకొని ఉంటాడు. దమయంతీదేవి చెలికత్తె కేశిని పిలిచి తన కుమారుడు కుమార్తెని తీసుకొని బాహుకుడి దగ్గరికి పొమ్మంటారు. బాహుకుడి దగ్గరికి పోగానే బాహుకుడు ఇద్దరు పిల్లలు తీసుకొని ముద్దులాడుతుంటాడు. వీరెవరో తెలుసా? దమయంతీదేవి కుమారులు, నలమహారాజు కుమారులు, కుమార్తె. వీరిని ఆ విధంగా చేయకూడదని చెప్పాడు. పానీలమ్మ, నా బిడ్డలు కూడా ఈ వయసు వాళ్ళే కదా అని చెప్పని అంటాడు. ఆ విధంగా కేసి పోయినప్పుడల్లా ఆమె ఏదో ఒకటి అంటా ఉంటుంది. అంటే నలుడు బయటపడతాడేమో అని చెప్పని అని ఆయన బయటపడకుండా తప్పించుకుంటూ ఉంటాడు. అప్పుడు దమయంతీదేవి అంటాడు, ఆయన ఎలా వంట చేస్తో చూడమని చెప్పంటే అప్పుడు ఆయన అక్కడికి వెళ్తే వంటశాల ఆయన వంట చేసేటప్పుడు దబర పెడితే నీళ్లు వచ్చేస్తాయి. ఆ ఇంధనం పోయి ఇంధనం లేకుండానే వెలుగుతూ ఉంది వంట అయ్యేంత వరకు. ఈ విషయాలన్నీ దమయంతీదేవి చెప్తే ఆ రోజు దేవతలు వరం ఇచ్చారుగా, ఈయనే నలుడు అని తెలిసిపోద్ది. వెంటనే వచ్చేసి భీముడు ఋతుపర్ణ మహారాజుకి జరిగిన వృత్తాంతం అంతా చెప్పి ఏకాంతంగా వచ్చేసి ఈ బాహుకుడితో మాట్లాడేదానికి దమయంతీదేవిని అక్కడ ఏర్పాటు చేస్తారు. అప్పుడు దమయంతీదేవి ఒక ప్రశ్న వేసద్ది. అర్ధరాత్రి అమావాస్య చీకట్లో కట్టుకున్న భార్యని వదిలిపెట్టి వెళ్ళిపోయావే, నీకు అసత్య దోషం రాలేదా? ఆ రోజు పెళ్ళి పెళ్ళినాటి ప్రమాణాలు ఏమైనాయి? చేతిలో చేయేసి జీవితాంతం నీతో ఉంటానని చెప్పిన వాగ్దానం చేసావే, ఈ విధంగా చేశావు నువ్వు, నువ్వు నీకెక్కడ అసత్య దోషం తగులుతుందో అని చెప్పి నేను బాధపడుతున్నాను, చింతిస్తున్నాను దమయంతి దేవి అంటే ఆమె ఆయన అంటాడు, మరి నువ్వు ద్వితీయ స్వయంవరానికి వచ్చేసి నువ్వు ఆహ్వాన పత్రిక పంపలేదా అని చెప్పి అంటాడు. లేదు, ఇప్పటికి కూడా నేను కటిక నేల మీద పడుకుంటున్నాను. ఆ రోజు నీకు ఇచ్చిన చీర సగం చీరలోనే నేను కట్టుకొని ఉన్నాను. నేను వచ్చి బతకడానికి మాత్రం నేను తింటున్నాను ఆహారము అని చెప్పని ఆమె బాత నలుడు చెప్పద్ది. నిన్ను రప్పించడానికి నేను వేరే మార్గం ఉపాయం లేక ఈ విధంగా నేను ద్వితీయ స్వయంవరముని కేవలం ఋతుపర్ణ మహారాజు మాత్రమే మేము ఇప్పించితే నువ్వు రథం తోలుతావు కాబట్టి, ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో రథం తోలేది మీరు తప్ప ఇంకెవరు తోలరని ఆ విధంగా చెప్పానని చెప్పంటే అప్పుడు దేవతలందరూ కూడా ఆకాశవాణి పలకద్ది, నలమహారాజా, దమయంతీదేవి మహాపతివ్రత, ఉత్తమ ఇల్లాలు, ఆమె ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పని అప్పుడు కలిపురుషుడు కూడా వరమిస్తారు. నలమహారాజు, దమయంతీదేవి, ఋతుపర్ణుడు, కర్కోటకుడిని కానీ రోజు మనం స్మరిస్తే ఈ కలియుగంలో మానవులకు కలిదోషం లేకుండా, ఎటువంటి కష్టాలు రాకుండా నేను రక్షిస్తాను అని చెప్పని కలి ఆయన ఫలశ్రుతి చెప్పారు, వరం ఇచ్చారనమాట అందరికీ. ఈ విధంగా మళ్ళీ నలమహారాజు వెంటనే కర్కోటకుడిని స్మరిస్తే ఒక దివ్యమైన వస్త్రం వచ్చింది. ఆ వస్త్రం కప్పుకోగానే ఆయన రూపం ఆయనకు వచ్చింది. అప్పుడు నలమహారాజు తన భార్య దమయంతి దేవిని తీసుకొని ఆ నిషధ దేశానికి వెళ్ళి తన కుమారుడు ఇంద్రసేనుడు యువరాజు పట్టాభిషేకం చేసి ఇంద్రసేనకు కళ్యాణం చేసి ఆయన ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఆంధ్ర మహాభారతము అరణ్య పర్వంలో ఆదికవి నన్నయ్య గారు అత్యద్భుతంగా మనకు ఈ నలదమయంతుల కథ ఇచ్చారు. ఈ కథ ఆ సమయంలో పాండవులు వర అరణ్యవాసం చేస్తూ ఉంటారు పన్నెండు సంవత్సరాలు కామ్యక వనంలో. అక్కడికి బృహదాస్యుడు అని ఒక మహర్షి వస్తారు. వస్తే అప్పుడు ధర్మరాజు గారు ఆ మహర్షికి ప్రణామం చేసి అడుగుతారు, మహర్షి మేము ధర్మబద్ధంగా ఉన్నాము, ఇంత బలం ఉంది, మాకు ఇన్ని కష్టాలు వచ్చాయి ఏంటి అని అంటే, నీకంటే ఎక్కువ కష్టాలు వచ్చేవాళ్ళ గురించి చెప్తాను విను అని చెప్పని సప్త ఆ షట్చక్రవర్తుల్లో ఒకరైన నల్ల చక్రవర్తి కథ నలదమయంతుల చరిత్ర ఆయన బృహదాశ్యుడు ధర్మరాజుకి సవివరంగా వివరించారు. దాన్నే మనం సంక్షేపంగా నేను మీకు వివరించా, పద్యాల జోలికి పోకుండా. నన్నయ్య గారు రచన అత్యద్భుతం, అద్భుతమైన పద్యాలతో నన్నయ్య గారు నలదమయంతుల కథ అరణ్య పర్వంలో అద్భుతంగా రచించారు. ఆ విధంగా శ్రీకృష్ణ అనుగ్రహంతో, వేదవ్యాస భగవానుడి అనుగ్రహంతో, గణపతి అనుగ్రహంతో, నన్నయ్య గారి అనుగ్రహంతో నేను మీ అందరికీ ఈ నలదమయంతుల కథ రెండవ భాగాన్ని నేటితో పూర్తి చేస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. నా ఛానల్ని ఫాలో కండి. మహాభారతాన్ని నేను రోజు రికార్డ్ చేసి మీకు పంపిస్తూ ఉంటాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.